శ్రీ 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 త్రిదండి దేవానంద రామానుజ జీయర్ స్వామి పర్యవేక్షణలో వ్యాస పౌర్ణమి సందర్భంగా మధుభయ వేదాంతాచార్య పీఠం వికాస తరంగిణి ఆధ్వర్యంలో భద్రాచలం ఫైర్ స్టేషన్ నందు ఉన్నటువంటి భగవత్ రామానుజ విగ్రహం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం తెలుగు పండితులను ఘనంగా సన్మానించారు.
జై శ్రీమన్నారాయణ.
శ్రీ శ్రీ పరమహంస పరివరాచార్యులు శ్రీ శ్రీ త్రిదండి చిన్నజీ రామచంద్ర స్వామి వారి మంగళాశాసనములతోటి శ్రీ శ్రీ దేవనాథ్ రామానుజ జీయర్ స్వామి వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఉదయం నుంచి కూడా ఈరోజు అనేక కార్యక్రమాలు మన జీయర్ మఠంలో జరిగినాయి. దానిలో భాగంగా ఈరోజు మరి మన భద్రాచలంలో డాక్టర్ గూడూరి వీర వెంకట సుదర్శన్ గారు, శ్రీమతి జయభారతి గారి ఆధ్వర్యంలో కరతాళ ధ్వనులండి.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీ.
శ్రీమన్నారాయణ జై జై శ్రీమన్నారాయణ.
Thank you sir.
Photo తీస్తాను ఎవరైనా? ఫోటో తీ, ఫోటో తీ.
అలాగే మన రోజా గారు, నాగేశ్వరరావు గారు, మన పరి
ఎవరి వేదవ్యాసుడు? పరాశరుడనేటువంటి మహర్షి గారికి కుమారుడు. ఆయన పేరు కృష్ణ ద్వైపాయనుడు అని ఆయనకు పేరు. ఏంటి ఆయన పేరు? కృష్ణ ద్వైపాయనుడు. కృష్ణ అంటే నల్లగా ఉండేవాడు. కృష్ణ అనే శబ్దానికి నల్లనివాడు అని కదా అర్థం. కృష్ణుడు ఎలా ఉంటాడు? నల్లనివాడు, నీలమేఘశ్యాముడు అని పిలుస్తారు. కనుక ఈయన కూడా నల్లనివాడు. అందుకే ఈయనకు కూడా కృష్ణ ద్వైపాయనుడు అని పేరు. ఈ కృష్ణ ద్వైపాయనుడు మనకుండేటువంటి అనంతావై వేదాహ, వేదము ఒక రాశిభూతమై ఉంటుంది. వేదాలన్నీ వేదములు నాలుగు అని మనం చెప్పుకుంటున్నాం, కానీ వేదమంతా ఒక్కటే. ఈ ఒక్కటిగా ఉన్న వేదాన్ని నాలుగు విభాగాలుగా చేసినటువంటి మహనీయుడు, వేదాన్ని విభజన చేసిన మహనీయుడు. విభజన అంటే భాగములు చేయుట. కనుక వేదాన్ని ఎన్ని భాగాలు చేశాడు ఆయన? అందుకోసం మన వేదము ఎన్ని అంటే ఎన్ని చెప్తున్నాం? నాలుగు వేదములు. ఏంటవి? ఆ నాలుగు ఏంటివి?
ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. కనుక అంతా ఒకటిగా ఉండేటువంటి వేదాన్ని, రాశీభూతమై ఉండే వేదాన్ని ఆయా భాగాలుగా వాటికి ఉండేటువంటి ప్రయోజనాన్ని బట్టి నాలుగు రకాలుగా విభాజన చేశాడు. ఆ విభజించిన వాడు కనుక ఆ విభజించుట దానికి వ్యాసము అని పేరు. కనుక వేదాన్ని విభజించిన వాడు కనుక ఈయనకేం పేరు వచ్చింది? వేద వ్యాసుడు అని పేరు. ఎక్కడుంటాడు ఈయన? ఎక్కడ ఉండేవాడు? హిమాలయాల పేరు విన్నారా? అక్కడ హిమాలయ వాడు ఒకనాడు అక్కడ ఉండి పద్దెనిమిది పురాణాలని లోకానికి గ్రంథస్థం చేసి ఇచ్చాడు. పురాణం అంటే పురాణం అంటే పురాణవతి ఇతి అంటే పూర్వము జరిగిన దాన్ని ఇప్పుడు జరిగిన దానిగా కొత్తగా చూపించడమే పురాణం అంటే. ఇతిహాసం అంటే జరిగినటువంటి కథ. ఇతి హాసము అంటే ఓహో ఇది జరిగినదా అని మనం ఆశ్చర్యంగా ఆనందంగా చెప్పుకునేది ఇతిహాసం. మనకెన్ని పురాణాలు ఉన్నాయి? పురాణాలు పద్దెనిమిది పురాణాలు. ఎన్ని ఇతిహాసములున్నాయి? శ్రీమద్ రామాయణము, శ్రీమన్మహాభారతం, ఇవి రెండు ఇతిహాసములు. అంటే మనకి పూర్తిగా ఒక జరిగినటువంటి వృత్తాంతాన్ని మనకి వివరించినది శ్రీమద్ రామాయణాన్ని రాసిందెవరు? వాల్మీకి మహర్షి. భారతాన్ని ఆధారమైనది మన వేద విజ్ఞానము, పురాణ వాంగ్మయము, అట్లాగే ఇతిహాసములుగా ఉండేటువంటి రామాయణము.